హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్నారండి, మేము శ్రీశైలం వెళ్ళేటప్పుడు అక్కడ ఒక చోట నీడగా ఉందని కాసేపు ఆగామండి. అంతలోకి కోతి ఉంది కదండి, ఎక్కడి నుంచో వచ్చేసింది అనమాట. వచ్చి అంతలోకి కారులో మేమందరం బయట దిగాము. మా చిన్న అబ్బాయి మాత్రం కారులో ఉండిపోయాడు. వెంటనే మిర్రర్స్ ఎక్కించుకోరా, మిర్రర్స్ ఎక్కించుకొని బయట నుంచి చెప్పంగానే ఎక్కించేసాడు. లేకపోతే ఆ మంకీ ఇంకా లోపలికి వెళ్ళిపోయేది అనమాట. ఫుడ్ కోసమైనా పెడదామంటేనేమో అది లోపల ఉంది, మళ్ళీ అది ఎక్కడ బయటకు వచ్చేస్తుందేమో అని చెప్పి మా అబ్బాయి లోపల ఉన్నాడు కదండి, చాలా భయపడ్డాం. చాలాసేపు అలా చూసాము. ఉషుషని బెదిరించగానే ఇంకా వెళ్ళిపోయింది మంకీ. ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ పులి అడుగులా లేకపోతే జింకవా అని చెప్పి ఇవన్నీ కూడా చూస్తున్నాడు, ఇక్కడ పరిశీలిస్తున్నారనమాట. ఇగో ఇవి వాట్ల ముద్రలు, కాలి ముద్రలు, ఇక్కడికి ఏదో వచ్చింది ఎనిమల్, ఇవన్నీ చూడు అని చెప్పి చూపిస్తున్నారు. అంతా కూడా అధ్యయనం చేస్తున్నారు అనమాట ఇవన్నిటిని కూడాని. ఇది ఆ రోజు శ్రీశైలం వెళ్ళి స్నానం చేశాం కదండి. తర్వాత ఇంకా డ్రెస్ చేంజింగ్ అది చేసుకున్న తర్వాత ఇంకా ఎండ చాలా వచ్చేసిందండి అప్పటికే. ఇంకా రూమ్ తీసుకుని తర్వాత దర్శనానికి వెళ్దాము మధ్యాహ్నం నుంచి అని చెప్పి ఇంకా వెళ్తున్నామండి మేమందరం కలిసి. ఇక్కడైతే నేను చిన్నపిల్లని అయిపోయానండి. మీరు చూసి నవ్వుకున్నా కానీ నాకేంటంటే అలా ఆడుకోవాలనిపించింది ఎందుకో, కానీ అలా కాసేపు ఆడుకున్నాను సరదాగా. ఇక్కడ దర్శనాలు అవన్నీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఏంటంటే ఇంకా మా పిల్లల వంతండి. వాళ్ళు ఇంకా వచ్చినప్పటి నుంచి వాళ్ళు బొమ్మలు కొనండి, మాకు ఏదైనా బొమ్మలు కావాలి అని అడుగుతారు. ఇంకా పిల్లలంటే అంతే కదండి, ఎన్ని ఉన్నా కూడా అడుగుతూ ఉంటారు. ఏదో ఒకటి వాళ్ళు కొనిస్తే వాళ్ళు ఇంకా సాటిస్ఫై అవుతారు. వాళ్ళు హ్యాపీగా ఉంటే కదండి మేము కూడా అంత హ్యాపీగా ఉంటాము. అండ్ ఇక్కడ ఇవి చూస్తున్నారండి బొమ్మలు ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. ఇలా మంచిగా పడుకున్నట్టుగా ఉంది కదా చిన్న బాబు, ఎంత బాగున్నాయి అవి అయితేని. పట్టుకుంటే కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ మా చిన్నోడిది సెలెక్షన్ అయితే అయిపోయిందండి. వాడి గిటార్ కావాలంటే సెలెక్ట్ చేసుకున్నాడు. 600 ఒక 800 ఎంతో చెప్పారండి. లాస్ట్ ఫైనల్ 600కి ఇచ్చారు. అడుగుతున్నాము, ఇదేనా ఇంకేదైనా కావాలా అమ్మా, ఇదే ఫైనల్ చేసుకుంటావంటే అదే కావాలంట, వాడికి ఇష్టం అంట. సరే అని ఇంకా తీసుకున్నామండి. వాడికి ఇంకా పెద్ద అబ్బాయిది అవ్వలేదు, వాడికి కావాల్సిన 1000 కూడా ఈ షాప్లో లేవు. అండ్ పక్కన వేరే వేరే షాప్లో చూసుకుంటూ ఉన్నాడు. అన్ని షాపులు ఫస్ట్ బయట నుంచి చూస్తూ ఉంటాడండి, షాప్లో కావాల్సింది ఉందా లేదా, మళ్ళీ అక్కడ లేకపోతే వేరే షాప్కి అలా చూసుకుంటూ ఉంటాడు. గిటార్ చూస్తున్నారు కదండి, బాగుంది కదా. ఇంకా వాడికి అదే కావాలని చెప్పేసరికి వాడికి అది తీసుకున్నప్పుడు వాడు హ్యాపీగా ఉన్నాడంటే మమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతాడండి. మళ్ళీ మమ్మల్ని వేరే కూడా చూడనిస్తాడనమాట. లేకపోతే ఇంక మమ్మల్ని పక్క నుండి బొమ్మలు డాడీ బొమ్మలు అంటూనే ఉంటాడండి. ఇంకా వాడికైతే కొనేసాము. ఇక్కడ చిన్న అబ్బాయికి నచ్చిన బొమ్మ అయితే కొనేసామండి. గిటార్ కావాలని చెప్పాడు.
ఇంకా వాయించుకుంటూ ఉంటాడంట. సరే వాడికి నచ్చింది కొనేసి వాడు హ్యాపీ, వాడు హ్యాపీగా ఉన్నాడంటే మేము హ్యాపీ. మమ్మల్ని ఏదో కొంచెం ప్రశాంతంగా ఒక 2-3 ప్లేసెస్ చూడనిస్తాడండి, ఏదో వాడికి నచ్చింది కొని పెట్టేస్తే. అండ్ ఇంకా వాడు హ్యాపీ కాబట్టి ఇంకా అలా చూస్తున్నానండి. శ్రీశైలంలో రోడ్ సైడ్ ఉన్న షాప్స్ అన్నమాట. మీరు కూడా చూసేయండి. చూసారా, చాలా ఉన్నాయండి. అండ్ చాలా కలెక్షన్ కూడా ఉంది. బ్యాంగిల్స్ కానీ అండ్ దేవుడి దగ్గర మనకి దీపాలు లాంటి చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా మోడల్స్ ఉన్నాయి, లేనివంటూ ఏమీ లేవండి, అన్నీ ఉన్నాయి. నాకు ఆ బొమ్మ చూసారండి, ఇలా బొమ్మ ఉంటుంది కదా, జడలు అది వేసుకోవడం చక్కగా ఆడపిల్ల బొమ్మ అంటే చాలా ఇష్టం, అలా చూశాను. అండ్ ఇక్కడ మా పెద్ద అబ్బాయిది ఇంకా సెలక్షన్ అయితే అవ్వలేదు. జీప్ అన్నాను కదండి, ఆ జీప్ సెలెక్ట్ చేసుకోవడానికి నన్ను ఇంకా కాకా పడతారు ముందు నుంచి, మమ్మీ మమ్మీ అని చెప్పి తల మసాజ్ చేయడం, కాళ్ళు అది నొక్కేయడం అనమాట. మనం ఏంటా అని ఇదైపోతాం ప్రేమేమో అనుకుని, కాదు కాదండి బొమ్మ కొనడానికి అనమాట. ఆఖరికి నన్ను వేశారు అక్కడ టెండరు, మమ్మీ కొనిపెట్టేస్తుంది రా అని చెప్పేసి ఇంకా కొనేసాము ఆఖరికి. ఇంకా వాడు హ్యాపీ.
అవన్నీ ఎందుకు, మనం తిరిగేది మనం చూపించాలంటే మనం మళ్ళీ.
ఏం లేవు.
శ్రీశైలంలో స్వామివారి టెంపుల్ దగ్గర అండి నైట్ 10:30 అలా అయింది, తిరుగుతున్నాము. అందరూ ఉన్నారండి, అస్సలు భయం అనేది ఉండదు, ఎంతో బాగుంటుంది. అసలు చాలా ధైర్యంగా ఉంటుంది, ఎందుకంటే అక్కడ అంత స్వామి అమ్మవార్లు ఉంటారు కదండి శ్రీశైలం కొండ మీద, అలాగే చాలా ధైర్యంగా అనిపిస్తుంది. అంతా చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. శ్రీశైలం ఆ రోజు రాత్రి కూడా ఒకసారి బయటకు వెళ్ళొద్దామని చెప్పి టెంపుల్ వరకు వెళ్ళామండి. అంతలోకి రథం వస్తుందన్నమాట, స్వామివారి రథం. ఇంకా అసలు స్వామి అమ్మవార్లు ఏంటంటే ఆ రోజు కళ్యాణం జరిగిందంటండి. వీళ్ళందరూ కూడా చూస్తున్నారు కదా, రథం చుట్టూ కూడా వెళ్ళారు, వెనకాల ఊరేగింపుగా అలాగే రథం వస్తుందని చెప్పి ఇక్కడికి వచ్చి ఉన్నారనమాట. నాకు కూడా ఆ రోజు అమ్మవారి దగ్గర ఉన్న పువ్వులు కూడా దొరికాయండి. ఎంతో సంతోషంగా అనిపించింది, అసలు ఆ తల్లి ఆశీర్వాదం అనుకున్నాను. సాక్షి గణపతి టెంపుల్ దగ్గర అండి ఇది వచ్చేసి. ఇక్కడ చిలక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒక 10 మంది దాకా ఉంటారండి. ఇలాగా చాలామంది చెప్పించుకుంటూ ఉంటారు. చెప్పడానికి 50 రూపాయలు అంటండి. అలాగే పక్కన వాళ్ళు చూస్తున్నారు కదా, చాలా ఇంట్రెస్ట్గా చెప్పుకుంటున్నారనమాట. వాళ్ళు చెప్పడం వీళ్ళు ఇంక అంతే ఇంట్రెస్ట్తో వీళ్ళు కూడా వింటున్నారు. వాళ్ళని చూసి అలా చాలాసేపు చూశాను. అండ్ అంతలోకి అనుకోకుండా మా హస్బెండ్ కూడా నేను కూడా చూస్తాను అని చెప్పి సరదాగా వెళ్ళి కూర్చున్నారు. మేము కూడా చూస్తున్నాము, ఇవి ఏంటంటే అసలు నమ్మరు కదా ఇలా కూర్చున్నారని నేను అలా చూస్తున్నానండి. అండ్ ఇంకా మా పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, ఆ చిలక ఏం వస్తుంది, ఏ కార్డు తీస్తే డాడీ అని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. అండ్ అంతే మా పక్కన వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా వింటున్నారు, చూస్తున్నారండి వీళ్ళు కూడాని.
పేరేం పేరయ్యా?
దక్షిణ పెట్టించుకున్నాను. దక్షిణ పెట్టానా? రేట్ అది 50.
అయ్యా ఏంది మాట
ధార కరష్టమే అనుమానం లేకుండా తినండి.
సాక్షి గణపతి టెంపుల్ దగ్గర అండి. మనం శ్రీశైలం నుంచి సాక్షి గణపతి టెంపుల్కి వస్తాం కదా, అక్కడి నుంచి అక్కడికి వచ్చేసరికి కొంచెం టైర్డ్నెస్ అనేది వస్తుంది అనమాట. ఇంకా మనం దిగి ఎలాగ స్వామివారి దర్శనం చేసుకోవాలి కదా. అండ్ ఆల్సో మనకి ఏంటంటే పక్కన ఇక్కడ సుగంధ సోడా అని చెప్పి, ఇంకా ఏదో తీపి సోడా, లెమన్ సోడా అంటే నాకైతే తెలియదండి, ఎందుకంటే నాకు కొంచెం అవి ఏమి కూడా పడవు. అసలు లెమన్ సోడా అయితే అస్సలు పడదండి. స్వీట్ సోడా అయితే కొంచెమైనా తాగుతాను. అది కూడా మళ్ళీ ఏం చేశారంటే దాంట్లో వాళ్ళు ఇంకేదో వేసుకున్నారండి, సుగంధి అని చెప్పి. అది ఇంకా స్వీట్ స్వీట్గా ఇంకోలా ఉంది అసలు. ఇంకా వీళ్ళైతే చెరుకో గ్లాసు అందరూ అన్నీ తాగేశారు. ఫస్ట్ ఏంటంటే మనం తాగడం కంటే వాళ్ళు తాగి చల్లబడ్డారు అనుకోండి, వాళ్ళు కూల్ అయితే ఇంకా మనల్ని ఇంకా బాగా కూల్గా చూసుకుంటారు. కాబట్టి ఫస్ట్ వాళ్ళు తాగేసి వాళ్ళు చల్లగా అవ్వాలని బాగా నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే వాళ్ళు కూడా తాగేశారు. అండ్ ఇంకా దర్శనం చేసేసుకొని మనం ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం అనమాట జర్నీ అనేది. ఓకే ఫ్రెండ్స్, సోడా అండి. పాపం మేము అడిగినవన్నీ కూడా, మా పిల్లలు అడిగినవన్నీ కూడా ఆవిడ ఎంతో చక్కగా చేసిస్తుందండి, ఎంతో ఓపికగా చేసిస్తుంది పాపం. ఇదేంటంటే మనం శ్రీశైలం వెళ్ళి వచ్చేటప్పుడు సాక్షి గణపతి గుడి ఉంటుందండి. మనం అక్కడికి వెళ్ళిన వాళ్ళం ఖచ్చితంగా ఈ గుళ్ళోకి వెళ్ళి రావాలన్నమాట. వినాయక స్వామి వాళ్ళ తండ్రికి అయిన పరమేశ్వరుడికి లెక్కలు చెప్తాడంట, వీళ్ళు వచ్చారు గుడికి అని చెప్పి చెప్తారంట, రాసుకుంటారంట. అందుకే ఖచ్చితంగా ఈ గుడికైతే, ఈ ఆలయానికైతే వచ్చి వెళ్ళాలండి. మనం అటెండెన్స్ అనమాట, అటెండెన్స్ వేయించుకుని వెళ్ళాలి. అండ్ ఇప్పుడు గుళ్ళోకి వెళ్తున్నామండి, సాక్షి గణపతి గుళ్ళోకి. ఇప్పుడే హారతి ఏదో జరిగిందండి, చాలా లైన్ ఉందన్నమాట. వెళ్తున్నాను ఇప్పుడు. అక్కడికి వెళ్ళిన వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆగుతూ ఉంటారండి. కార్లు అవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనకి అన్నీ కూడా రోడ్ సైడ్ అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. చూస్తున్నారు కదండి, ఇదే అండి సాక్షి గణపతి ఆలయము. ఇక్కడ వచ్చేసి ప్రతిరోజు కూడా గణపతి హోమం జరుగుతూ ఉంటుందండి మనకి. ఇలా ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ 9:30 అలా ఉంటుందన్నమాట. గణపతి హోమం చేస్తారండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి pushpa సినిమాలో పోలీస్ క్యారెక్టర్ చేస్తారు కదండి ఆయన కూడా సాక్షి గణపతి గుళ్ళోకి వచ్చారండి. మా పిల్లలు ఫోటో కూడా దిగారు ఆయనతోటి, తీసుకున్నారు. వెళ్తున్నారు కదండి ముందే, అదే కార్ అని చెప్పి వీడియో తీశాను అనమాట. ఆయన కూడా దర్శనానికి వచ్చారండి, ఆయనతో పాటు ఫోటో కూడా దిగారు మా పిల్లలు. ఇదేనా మీకు తెలుసా అండి? దీని పేరు భూచక్రగడ్డ అంటండి. భూమిలోనే వస్తుందంటండి మొత్తం పేరంతా ఇది అంతా. అండ్ దీని పేరు వచ్చేసి భూచక్రగడ్డ. దీనిపైన ఇలా కోసి చిన్న స్లైసెస్ లాగా, అండ్ ఏంటంటే మనకి చక్కెర వేసేసి ఇస్తారు. చక్కెర లేకుండా తిన్నామనుకోండి నాలుకంతా కొట్టుకుపోద్ది అనమాట. చక్కెర వేసుకుని తినాలి అండ్ మంచిది అంట, చాలా హెల్త్కి చాలా మంచిదంట అని చెప్పాడు. ఇదైతే తీసేసుకున్నాం మేము. ఇంకా ఒక పీస్ వచ్చి 30 రూపీస్ ఏమో అండి.
భూచక్రగడ్డ మరి బొట్టు.
ఈయన దగ్గర కొంటారు.
మీరు అరే.
అయ్యో పాపం ఈడ.
ఇదంతా వచ్చేసేటప్పుడు అండి చూస్తున్నారు కదా, అంతా కూడా కొండలు, వాటి నుంచి రోడ్డు దిగుతున్నామండి కిందకంతా. ఇదంతా వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా మనకి షుగర్ వేసిస్తారు. కొంచెమే తినాలండి, కొంచెం ఎక్కువ తిన్నా కూడా మళ్ళీ నాలుక కొట్టిపోయినట్టు ఉంటుంది అనమాట. కానీ టేస్ట్ అయితే మంచిదంటండి, హెల్త్కి అది చాలా మంచిదంట. తిరుపతిలో కూడా దొరుకుతుందండి ఇది, అండ్ శ్రీశైలంలో ఇలా అడవిల్లో దొరుకుతుందండి ఇది. అండ్ బాగుంది కూడా, చాలా బాగుందండి. అయితే అసలు చూడ ముచ్చటగా ఉందండి చూస్తే, ఎంత పట్టుకుని కూడా చూసాను నేనైతే, ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయండి చూస్తుంటే అసలు ప్రతిదీ కూడాని. సాక్షి గణపతి టెంపుల్లో అండి ఈయన వచ్చేసి pushpa సినిమాలో పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేశారంట. మీకు ఐడియా ఉంటే ఉంటుంది కదండి, ఆయనండి ఈయన వచ్చేసి. మేము గుర్తుపట్టామన్నమాట, ఫోటో తీసుకుంటా అనగానే మాతో పాటు ఫోటో దిగారండి ఈయన వచ్చేసి. శ్రీశైలంలో శివరాత్రికి చాలా బాగుంటాయండి ఉత్సవాలు అవన్నీ కూడాని. అసలు అంత పెద్ద గుడికి లైటింగ్ చూసారా అండి, అసలు ఎంత బాగా పెట్టారో. ఆ గోడలు ఉంటాయి కదండి చుట్టూ కూడా ఎత్తైన గోడలు, వాటి నిండా లైటింగ్ అండి. అవి కూడా మొత్తం రంగురంగులండి. ఎంత శోభగా ఉందో అవన్నీ కూడా చూస్తుంటే చాలా శోభనీయంగా ఉందండి. అసలు ఆ కలర్స్ కూడా రంగులండి. పైనేమో చూస్తున్నారా మూను, ఇంక అసలు మాకు రెండు కళ్ళు కూడా సరిపోలేదన్నమాట అది చూస్తుంటే. పక్కనే గుడి ఉంది చూస్తున్నారు కదా, ఆలయ గోపురం కనిపిస్తుంది. అలాగే ఇవి రంగురంగులు వస్తున్నాయండి లైటింగ్లు, కాంతి, అలాగే ఒక పక్క చంద్రుడు, ఎంత బాగుందో అండి అసలు అంతా కూడా. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి, చూస్తున్నారు కదా ఎన్ని బ్యాంగిల్స్ ఎన్ని కలర్స్. బొమ్మ చూసారా అండి ఎంత క్యూట్గా ఉందండి అసలు, ఎంత బాగుందో. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.